ఓం సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ఓం సాయిరామ్. మన బాబా కుటుంబ సభ్యులందరికీ నమస్తే అండి. మీ అందరిపైన షిరిడి సాయినాథ్ ఆశీస్సులు ఉండాలని, మీరు ఎప్పుడూ సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా బాబా గారిని కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్, మీకు ఎటువంటి కష్టాలు సమస్యలు ఉన్నా సరే ఒక్కసారి గురువు గారిని కాంటాక్ట్ అవ్వండి. శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతోటి గురువు గారు జ్యోతిష్యం చెప్తారండి. మీకు ఎటువంటి సమస్య ఉన్నా సరే, భార్యాభర్తల మధ్య సమస్యలు, ప్రేమ సమస్యలు, వ్యాపారం, ఉద్యోగం, ధనం నిలకడ లేకపోవటం, ప్రేమించుకున్న అబ్బాయి లేదా అమ్మాయి రావటానికి పూజలు చేయబడును, స్త్రీ పురుష వశీకరణ చేయబడును. ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా సరే గురువు గారు 24 గంటల్లో పరిష్కారం చూపిస్తారండి. ఈ గురువు గారిని సంప్రదించవలసిన ఫోన్ నెంబర్ వచ్చేసి 9515466718. మీరు నమ్మకంతో గురువు గారిని సంప్రదించండి, మీ సమస్యలని పరిష్కరించుకోండి, ఆనందంగా సంతోషంగా ఉండండి. ఇంక ఈరోజు వీడియోలోకి వెళ్ళిపోదామండి. మన బాబాగారి సందేశం. మన బాబాగారు ఏమంటున్నారంటే, తల్లి, వచ్చే గురువారం రోజున నువ్వు ఎంతగానో ఎదురు చూసే నీకు ఇష్టమైన వారు నిన్ను వెతుక్కుంటూ రాబోతున్నారు. నా మీద భక్తితోటి నమ్మకంతో వీటిలో ఒక నెంబరు తాకు తల్లి అని అయితే మన బాబా గారు మనందరి కోసం చాలా అంటే చాలా చక్కటి సందేశం తీసుకొచ్చారండి. మరి మన బాబా గారు ఇలా ఎందుకు చెబుతున్నారో ఆయన మాటల్లోనే తెలుసుకుందాము. చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియోస్కి అయితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. ఫస్ట్ టైం చూసేవారైతే మన BABA BHAKTHI CHANNEL తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ముందుగా అయితే ఫస్ట్ నెంబర్ తాకిన వారి గురించి అయితే మన బాబా గారు ఈ విధంగా చెబుతున్నారండి. తల్లి, ఇక్కడ ఉన్న పువ్వులలాగే నీ మనసు ఎంతో స్వచ్ఛమైనదమ్మా. నీ స్వచ్ఛమైన మనసుతోటి ఒక్కసారి నేను చెప్పేది వినమ్మా. నీ మనసులో ఎవరి గురించి అయితే ఎక్కువగా ఆలోచిస్తూ వారి గురించి నువ్వు తెలుసుకోవాలి అని అనుకుంటున్నావో వారి గురించి తప్పకుండా నీకు తెలియచేస్తానమ్మా. తల్లి, నువ్వు ఎవరి గురించి అయితే మనసులో అనుకుంటున్నావో వారికి నీపై ఎలాంటి అభిప్రాయం ఉందని, నువ్వు ఎంత బాధని అనుభవిస్తున్నావో నీకు తెలియచేస్తానమ్మా. ఈ బాధను నేను భరించలేకపోతున్నాను బాబా, నాకు ఏదైనా ఒక సహాయాన్ని ఏదో ఒక రూపంలో అందించండి తండ్రి అని మనసంతా కూడా ఎంతో తల్లడిల్లిపోయేలాగా ఎంతో బాధపడుతున్నావు కదా తల్లి. నీకు కావలసిన సహాయాన్ని తప్పకుండా నీ సాయి తండ్రి నీకు అనుగ్రహిస్తాడు తల్లి. నన్ను నమ్ము, నీ పనిలో విజయప్రాప్తి రాసి ఉందమ్మా. నీకు రకరకాలుగా సహాయ సహకారాలు అందుతాయి తల్లి. నువ్వు చేసిన దాన్ని బట్టే ఎలాంటి ఫలితమైనా పొందుతావు. నీపై నీ సాయి తండ్రి అనుగ్రహం పరిపూర్ణంగా ఉందమ్మా. నీకు అనేక పాపకర్మల నుండి బయటపడే మార్గం ఉంది తల్లి.
నీకు జీవితంలో అద్భుతం జరగాలి అంటే అది ఎలాంటి పరిస్థితుల్లోనైనా సరే భగవంతుడిని పాదాలు విడిచిపెట్టవద్దు తల్లి. ఇష్టదైవాన్ని ఎప్పుడూ కూడా మనసులో నింపుకో. అలా ఉండటం వలన నీకు నీ కుటుంబానికి మంచే జరుగుతుంది తల్లి. ఎలాంటి పొరపాటు లేకుండా నీ ఇష్టదైవాన్ని పూజిస్తూ ఉండు. అంతా ఆయనే చూసుకుంటారు. నువ్వు ఎవరి కోసమైతే ఎక్కువగా ఆలోచిస్తూ వారి కోసం దుఃఖిస్తున్నావో వారి ప్రేమను నువ్వు తప్పకుండా పొందుతావు తల్లి. ఇది నీ సాయి తండ్రి నీకు ఇస్తున్నటువంటి బహుమతి. కాకపోతే నువ్వు ప్రతిరోజు దాని గురించే ఆలోచిస్తూ మనసు పాడు చేసుకుంటూ అసలు ఇది జరుగుతుందా లేదా, మా ప్రేమను మేము పొందగలమా లేదా, ఎలాంటి ఆటంకం లేకుండా మాకు వివాహం జరుగుతుందా లేదా అని ఇటువంటి అనుమానాలన్నీ కూడా నీ బుర్రలో ఎక్కువైపోయి మనసు స్థిమితం లేకుండా చేసుకుంటున్నావు. అంతా నా బాబా చూసుకుంటాడు అనే నమ్మకంతో ధైర్యంగా ఉండాలి తల్లి. మనసులో ఎలాంటి దుఃఖం లేకుండా నువ్వు ప్రశాంతంగా ఉండి సంతోషంగా ఉండు తల్లి. నీకు అంతా మంచే జరుగుతుంది. అలాగే నువ్వు అనుకున్నటువంటి నీ మనసులోని వ్యక్తిని అతి త్వరలోనే నీ భాగస్వామిగా పొందే అవకాశం కూడా నీకు దక్కుతుంది తల్లి. నిరంతరం నువ్వు చేయవలసింది ఒకటే ఉందమ్మా. అదేమిటి అంటే నీ బాబా తండ్రిని ధ్యానిస్తూ ఉండు. దాని వలన నీకు సకలం చేకూరుతాయమ్మా అని అయితే మన బాబా గారు మొదటి నెంబర్ తాకిన వారి గురించి ఇలా చెబుతున్నారండి. ఇప్పుడు రెండవ నెంబరు తాకిన నా బిడ్డ ఎవరైతే ఉన్నారో తల్లి, రెండవ నెంబర్ ఎంచుకున్నావు కదమ్మా. రెండుకి అర్థం ఓర్పు, సహనం. అలాగే తల్లి తండ్రి. నీ తల్లి తండ్రులు ఎప్పుడైనా సరే నిన్ను కోప్పడినా నిన్ను తిట్టినా వారిపై కోపాన్ని పెంచుకోవద్దు. ఎందుకంటే నీ మంచి కోరేది కేవలం నీ తల్లి తండ్రులు మాత్రమే తల్లి. దైవం నీ తల్లి తండ్రులు మాత్రమే ఎప్పుడూ నీ మంచి కోరుకుంటారు అని గుర్తుపెట్టుకో తల్లి. అమ్మా నాన్న ఎంతో కష్టపడి పెంచితేనే కదమ్మా నీవు ఇప్పుడు ఈ స్థాయిలో ఉన్నావు. అది ఎప్పుడూ గుర్తుపెట్టుకోవాలి. వారు కోపంలో ఒక చిన్న మాట అన్నారని, నిన్ను తిట్టారు అని వారితో నువ్వు మాట్లాడటం మానేస్తే వారి మనసుకు ఎంత బాధ కలుగుతుంది తల్లి. నువ్వు ఎప్పుడూ కూడా ఈ విధంగా ఆలోచించకు. వారు ఎప్పుడూ కూడా నీ మీద కోపంతో తిట్టరు తల్లి. నీకు మంచి చేయాలి అని, మంచి జరగాలి అన్న ఆలోచనతోనే ఎప్పుడైనా తిట్టినా అది నీ మంచి కోసమే తల్లి. నువ్వు అది అర్థం చేసుకోకుండా అమ్మా నాన్నలతోటి నువ్వు మాట్లాడటం మానేసి వారికి నువ్వు దూరంగా ఉంటే వారి మనసుకి ఎంత బాధ కలుగుతుంది తల్లి. నువ్వు చేసే పనులు ఒక్కొక్కసారి వారికి అర్థం కాకపోవచ్చు. అది వారికి తెలియక. కాబట్టి నువ్వే వారికి అర్థం అయ్యేలా చెప్పాలి. వాళ్ళు పెద్దవాళ్ళు అయిపోయారు, పెద్ద వయసుకు వచ్చేశారు. కాబట్టి నువ్వు దగ్గరగా కూర్చుని ఒక్కసారి వివరంగా చెప్పు చూడు తల్లి. అప్పుడు వారికి అర్థమవుతుంది. నువ్వు అర్థమయ్యేలా చెప్పావు అంటే నువ్వు ఏదైతే చేయాలి అనుకుంటున్నావో వారు దానికి అంగీకరిస్తారు తల్లి. కానీ నువ్వు కోపంతో ఆవేశంతో వారికి ఏదో చెప్పేసి నేను ఇదే చేస్తాను మీరు ఒప్పుకోవాలి అని వారిని ఒత్తిడి చేస్తే వారు కోపంగా ఉంటారు, కోపంతో మాట్లాడుతారు. కాబట్టి తల్లి, వారు పెద్దవారు కాబట్టి వారికి అర్థమయ్యేలా చెప్పు తల్లి. వారితో చెప్పి నీ కోరిక నెరవేర్చుకో. నీకు ఏదైతే కావాలో అది తప్పకుండా వారు నీకు నెరవేరుస్తారు. అప్పుడు వారు సంతోషంగా ఉంటారు, నీవు సంతోషంగా ఉంటావు తల్లి. కాబట్టి అమ్మా నాన్నల్ని ఎప్పుడూ కూడా నిర్లక్ష్యం చేయవద్దు. ఎట్టి పరిస్థితుల్లోనూ వారి మనసుని బాధ పెట్టవద్దు. ఎందుకంటే తల్లిదండ్రులు తిట్టకూడదు. వారు తిట్టారు అంటే నీవు గడప దాటకుండగానే నీకు చెడు జరుగుతుంది తల్లి. ఇది అక్షర సత్యం తల్లి, నేను చెప్పేది నిజం, నమ్మమ్మా. ఫ్రెండ్స్, ఇది అక్షరాల సత్యమండి. మనం అయితే తల్లిదండ్రుల మనసు కష్టపెట్టకూడదండి. ఎందుకంటే వారు దైవంతో సమానం కదా. వారు మనల్ని మనసులో కూడా తిట్టుకోకూడదంటండి. వారు బాధతోటి, ఎందుకంటే మనం చెప్పిన మాట వినలేదు అని మనసులో కొంచెం తిట్టుకున్నా సరే మనం గుమ్మం గడప దాటకముందే చెడు జరుగుతుందంటండి. ఇది అక్షరాల సత్యమండి, పెద్దలు చెప్పిన మాట. కాబట్టి మన బాబా భక్తులందరూ కూడా మంచిగానే ఉంటారండి. మన బాబాని ఎలా పూజిస్తారో తల్లిదండ్రులను కూడా అదే విధంగా పూజిస్తారు అని అయితే నాకు తెలుసండి. కానీ ఎవరైనా ఎక్కడైనా సరే కోపతాపాలు వచ్చి మనస్పర్ధలు వచ్చి తల్లిదండ్రులకి దూరంగా ఉంటే కనుక తప్పకుండా వారి గురించి తెలుసుకుని అమ్మా నాన్నకి విలువిచ్చి వారి మనసు గెలుచుకోండి ఫ్రెండ్స్. అప్పుడు మీకు అంతా మంచి జరుగుతుంది, మీ ఇల్లు స్వర్గం అవుతుంది. ఇది బాబాగారు చెప్పిన మాటలేనండి. అందుకే ఫ్రెండ్స్, తల్లిదండ్రుల్ని కనిపించే ప్రత్యక్ష దైవాలు అంటారు. ఎవరైనా సరే తల్లిదండ్రులకి ఎదురు చెప్పవద్దు, వారి మాటను గౌరవించండి. అప్పుడే మన జీవితం ఎంతో సంతోషంగా ఆనందంగా ఉంటుందండి. ఎందుకంటే వారికి ఎంతో అనుభవం ఉంటుంది కాబట్టి వారు చెప్తారు, మనం వినాలి. ఒకవేళ వారికి తెలియని ఉంటే మనం మెల్లిగా నెమ్మదిగా చెప్పుకోవాలి. మనం చిరాకుతోటి కోపంతో చెప్తే వారికి కోపం కలుగుతుంది కాబట్టి నెమ్మదిగా చెప్తే వారు అర్థం చేసుకుంటారండి. ఓకే ఫ్రెండ్స్, ఇదేనండి ఈరోజు వీడియో. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. సర్వే జన సుఖినో భవంతు. సమస్తం సద్గురు సాయినాథార్పణమస్తు. శుభం భవతు. జై సాయిరామ్.